హీరోయిన్ కాకముందు రష్మిక చేసిన పనులు బయటపెట్టిన బిగ్ బాస్ ప్రేరణ. రష్మిక నా రూమ్మేట్, అర్ధరాత్రి రోడ్లపై అలా చేసేవాళ్ళం. తాజాగా Bigg Boss Telugu హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన బెంగళూరు బ్యూటీ ప్రేరణ టాలీవుడ్ ముద్దుగుమ్మ, నేషనల్ క్రష్ Rashmika Mandanna గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు బయటపెట్టింది. Bigg Boss Telugu season eight contestant Prerna Kambam background తెలిస్తే షాక్ అవుతారు. ఆమె Rashmika Mandanna క్లోజ్ ఫ్రెండ్ అట. అర్ధరాత్రి వేళ వాళ్ళిద్దరూ కలిసి కొన్ని క్రేజీ పనులు చేసేవారట. Bigg Boss Telugu season eight contestants Prerna Kambam Kannada serial నటి. తెలుగులో కూడా సీరియళ్లతో పాపులర్ అయింది. హైదరాబాదులో పుట్టిన ప్రేరణ పెరిగింది మాత్రం బెంగళూరులో. అక్కడే మోడలింగ్ స్టార్ట్ చేసింది. రెండు వేల పదిహేడులో ఆమె బుల్లితెరకు పరిచయం అయ్యారు. హరహర మహదేవ ఆమె డెబ్యూ సీరియల్. మరొక కన్నడ సీరియల్ రంగనాయకతో పాపులారిటీ తెచ్చుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో సురకత్తే టైటిల్తో విడుదలైన కన్నడ చిత్రంలో నటించింది. ఫిజిక్స్ టీచర్ అనే మరో చిత్రంలో ప్రేరణ ప్రధాన పాత్ర చేసింది. తెలుగులో కృష్ణా ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్గా ఆమెకు అవకాశం వచ్చింది. కృష్ణ పాత్రలో ఆమె మెప్పించారు. స్టార్ మాలో ప్రసారమైన కృష్ణ ముకుంద మురారి ఆశించిన స్థాయిలో ఆదరణ పొందలేదు. అందుకే కృష్ణ ముకుంద మురారి సీరియల్కి ఎండ్ కార్డ్ వేశారు. ఈ సీరియల్లో ప్రధాన పాత్రలు చేసిన యష్మి గౌడ, ప్రేరణ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్ట్ చేస్తున్నారు. ప్రేరణకు గతంలో బిగ్ బాస్ షోలో పాల్గొన్న అనుభవం ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రసారమైన బిగ్ బాస్ కన్నడలో ఆమె కొద్ది రోజులు హౌస్లో ఉన్నారు. కాగా ప్రేరణకు Rashmika Mandanna బెస్ట్ ఫ్రెండ్ అట. వీరిద్దరూ ఒకప్పుడు రూమ్మేట్స్ అట. ఇద్దరూ కలిసి కొన్ని క్రేజీ పనులు చేశారట. అర్ధరాత్రి రెండు గంటలకు స్కూటీ వేసుకుని రోడ్లపై చక్కర్లు కొట్టేవారట. Rashmika Mandanna స్టార్ హీరోయిన్ కావటంతో ప్రేరణతో పెద్దగా కలవడం లేదట. రష్మిక మందానకు ప్రేరణ ఫ్రెండ్ కావడం ఊహించని పరిణామం. ఇక ప్రేరణకు లవ్ స్టోరీ కూడా ఉంది. ఆమె భర్త పేరు శ్రీపాద్ దేశ్ పాండే. వీరిద్దరూ చాలా కాలం రహస్యంగా ప్రేమించుకున్నారట. ప్రేరణ సీరియల్ నటి కావటంతో ఎక్కడికెళ్ళినా జనాలు గుర్తుపట్టేవారట. అందుకే శ్రీపాద్ ప్రేరణ చాటుగా కలుసుకోవాల్సి వచ్చేదట. పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదు. ఇరు కుటుంబాల పెద్దలను ఒప్పించేందుకు చాలా సమయం పట్టిందట. చివరకు పెద్దలను ఒప్పించి వివాహం చేసుకున్నారట. కన్నడ సాంప్రదాయంలో బెంగళూరు వేదికగా ప్రేరణ వివాహం ఘనంగా జరిగింది. తరచుగా భర్తతో కలిసి వెకేషన్స్ కి చెక్కేస్తోంది ప్రేరణ. అటు పర్సనల్ లైఫ్, ఇటు ప్రొఫెషనల్ లైఫ్ ని ప్రేరణ బ్యాలెన్స్ చేస్తుంది. కాగా బిగ్ బాస్ హౌస్ లో ప్రేరణ తనదైన గేమ్ తో ఆకట్టుకుంటుంది. స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్పొచ్చు. పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ పాల్గొన్న Bigg Boss Telugu season eight నుండి బెజవాడ బేబక్క ఎలిమినేట్ అయింది. రెండో వారం ఎలిమినేషన్ లిస్ట్లో విష్ణుప్రియ, నాగమణికంఠ, శేఖర్ భాష, నిఖిల్, సీత, నైనిక, పృథ్వీరాజ్, ఆదిత్య ఓం ఉన్నారు. టాప్ సెలబ్స్ నామినేషన్స్ లో ఉండగా ఎవరు ఇంటిని వీడినా సంచలనమే. విష్ణుప్రియ వరుసగా రెండో వారం కూడా నామినేట్ అయ్యింది. ఆమె ఎలిమినేట్ అయ్యే అవకాశమే లేదు. విష్ణుప్రియకు ప్రేక్షకుల్లో పాజిటివిటీ పెరిగింది. సోనియా ఆకుల చేసిన నెగిటివ్ కామెంట్స్ విష్ణుప్రియకు ప్లస్ అయ్యాయి.